విశ్వవ్యాప్త ctv ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు వెన్నుదన్నుగా నిలబడి ప్రారంభించిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను ముందుకు నడిపిస్తూ మేము మీ వెంటే ఉంటాం అన్న మాటని నిజం చేస్తూ ctv కలర్స్ ఆఫ్ లైఫ్ని, ఆ ఛానల్ని నిజంగానే కలర్ఫుల్గా నడిపించేలాగా నాకు ఒక ఊతాన్ని ఇస్తూ ప్రోత్సాహాన్ని ఇస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రణామము. అంతేకాకుండా ctv కలర్స్ ఆఫ్ లైఫ్లో ఈ రెండు సంవత్సరాలుగా చాలా చాలా విశేషాలు, అనేక రకాల దేవతార్చనలు, అందరికీ ఉపయోగపడేటటువంటి అన్ని రకాల కోణాల్లో ఉండే ఎన్నో కార్యక్రమాలని మన ఛానల్ ద్వారా నేను మీకు అందించగలిగాను. మీరు కూడా దాన్ని చక్కగా రిసీవ్ చేసుకుని అన్ని రకాల కార్యక్రమాలని ప్రోత్సహించి నన్ను ముందుకు నడిపించారు. ఇందుకు సదా కృతజ్ఞతలు. ఇంకా ఇదే ప్రోత్సాహంతో, మీరిచ్చిన ప్రోత్సాహంతో చాలామంది అభిమానుల కోరిక మేరకు సంగీత, సాహిత్య, హర్రర్ అభిమానుల కోసం కేవలం వాటిని మాత్రమే ఎంజాయ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసం రియల్ ఇన్సిడెంట్స్తో horror, C T V horror stories and real ఇన్సిడెంట్స్తో నడిచేటటువంటి మన విషయాలన్నీ కూడా అందులో పొందుపరిచి ఆడియో స్టోరీస్గా మీకు ఒక భాగం అందించబోతున్నాను. అలాగే కథలు, social stories and mysterious novels and mega novels and ప్రేమ కవితలు అండ్ ప్రేమ కథలు, ఇటువంటి వాటితో కూడినటువంటి audio feast, C T V audio feast channel సంగీత, సాహిత్య, హర్రర్ ప్రియుల కోసం మీ అందరి ఆశీర్వాదాలతో, బలమైన ప్రోత్సాహంతో, మీరిచ్చిన పుషప్తో ఈరోజు అంటే ఏడవ తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభమైందండి. మొట్టమొదటి ప్రసారంగా నాకు ఇష్టమైనటువంటి తిరుమల శ్రీవారి భక్తి గీతంతో ఛానల్ ప్రారంభమైంది. ఇక ప్రతిరోజు ఆ ఛానల్లో రాత్రి తొమ్మిది గంటలకు మాత్రమే ఒక స్టోరీ ప్రసారం అవుతుందండి. అందులో horror stories, social stories, songs వస్తాయి. కనుక వీటిని మాత్రమే ఎంజాయ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇక తప్పకుండా మిస్ కాకుండా వెంటనే మన ctv ఆడియో ఫీస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో ఉంచుకుని ప్రతి ఒక్క ప్రసారం తాలూకా నోటిఫికేషన్ని మీరు పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి నుంచి ctv కలర్స్ ఆఫ్ లైఫ్కి లభించినటువంటి ప్రోత్సాహమే మన ఈ ctv ఆడియో ఫీస్ట్ కూడా మీరు ఇస్తారని, లభిస్తుందని ఆశిస్తున్నాను. ఇంకా అద్భుతమైనటువంటి సోషల్ స్టోరీస్, ప్రపంచవ్యాప్తంగా నాకు అభిమానుల్ని సంపాదించి పెట్టిన మధ్య తరగతి తెలుగు కథలు, తర్వాత మా గోస్ట్ హంటింగ్లో మేము తెలుసుకున్న, మేము అనుభవించిన, మేము చూసిన, ఎక్స్పీరియన్స్ చేసిన వందలాది సంఘటనలతో కూడిన ctv హర్రర్ స్టోరీస్ విభాగము, ఇంకా పాటే నా ప్రాణంగా ఊపిరిగా బ్రతుకుతున్న నేను మీకు తెలుసు. అందులో పాటలు, ఇంతవరకు నా పాటలు ఒక్కటి కూడా మిస్ కాకుండా మీరు అందరూ చూ చూడాలని, నన్ను ఆశీర్వదించాలన్న కోరికతో ctv ఆడియో ఫీస్ట్లో పాటల విభాగాన్ని కూడా పెట్టానండి. దీని వలన రోజు రాత్రి తొమ్మిది గంటలకి ఖచ్చితంగా స్టోరీస్, ఆట విడుపుగా పాటలు ప్రసారమవుతాయి. కనుక మీరు మర్చిపోకుండా చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ప్రసారాల్లోకైతే మనం వెళ్ళిపోదామండి. మన ctv colors of life కూడా సరికొత్త రీతిలో సరికొత్త ప్రసారాలతో మీ ముందుకు రాబోతోంది ఆగస్టు ఫస్ట్ నుంచి. దాన్ని కూడా ఆశీర్వదిస్తారని, మన రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీవిగా చేసుకుని నడిపిస్తారని సదా కోరుకుంటూ, అన్ని రూపాలలోనూ మీకు ఆ లలితాదేవి, ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మీ కుటుంబాలపై ప్రసరించాలని, మీరందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ ప్రోత్సాహాన్ని కోరే మీ రెండు channels Ctv colors of life and Ctv audio feast and మీ సోదరి డాక్టర్ శ్రీమతి chandrajavadapalli. నమస్కారం.
విశ్వవ్యాప్త ctv వీక్షకులందరికీ నమస్తే. Welcome back to మీకందరికీ ఎంతో ఇష్టమైన కార్యక్రమం అందం ఆరోగ్యం. ఇవాళ దీంట్లో మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే డిప్రెషన్ అటాక్స్. ఈ డిప్రెషన్ అటాక్స్ అంటే ఏంటి, అలాగే ఈ అటాక్స్ జరిగిన వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి అనే విషయాన్ని గురించి అడ్వాన్స్డ్ ప్రాణిక్ హీలర్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఆల్ అనే ఆప్షన్ యాక్టివేషన్లో ఉంచుకునేటట్టుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అండ్ లైక్ చేయవలసిందిగా వీడియోని ఒకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
డిప్రెషన్ గురించి ఆ లక్షణాలు ఏంటి, అలాగే దాన్ని ఎలాగ మనం ఓవర్కమ్ చేయాలి అని ఒకసారి ముందు వీడియోస్లో మాకు అందరికీ మీకు తెలియజేశారు. అయితే ఈ అటాక్స్కి గురైన వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్గా అంటే హాస్పిటల్కి వెళ్ళే కంటే ముందుగా ఈ బిట్వీన్ గ్యాప్లో ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. ఎందుకంటే ఈ అటాక్స్కి హాస్పిటల్ అవసరం రాకూడదు.
ఓకే.
అంటే రాకూడదు, వస్తే ఇష్యూ పెద్దదైపోతుంది.
పెద్దదవుతుంది. ఓకే.
అందువల్ల ఏంటంటే దీనికి తప్పకుండా అందరూ కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
అవును.
విశ్వవ్యాప్తంగా ఉన్న మన ఛానల్ వీక్షకులందరికీ కూడా పేరు పేరున ప్రేక్షక దేవుళ్లకు మన అందం ఆరోగ్యం వేదికకు స్వాగతం అండి. ఇందులో మనం తెలుసుకోబోయే తరువాతి అంశం డిప్రెషన్ అటాక్స్. అసలు అటాక్స్ ఉంటాయని మీకు తెలుసా? డిప్రెషన్కి అటాక్స్ ఉంటాయండి. అటాక్స్ వచ్చేదే ఫోర్త్ స్టేజ్ అనమాట అది. అంటే ఇంకా నెక్స్ట్ ఇంకా మనం చాలా జాగ్రత్తగా మెడికేషన్లోకి పూర్తిగా వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఆ పేషెంట్ పూర్తిగా మెడికేషన్లోకి వెళ్ళిపోయే స్థితి. సాధారణంగా రోగాలకి సంబంధించినంత వరకు first stage, second stage, third stage, advance stage ఇలా పెట్టి భయపడుతూ ఉంటారు కదా.
అవును.
అట్లా నిజంగానే భయపడాల్సిన అంశం ఈ అటాక్స్ అండి. ఈ అటాక్స్ ఎట్లా వస్తాయి అని అంటే దాని లక్షణాలు మూడే మూడు, అంటే మూడు ముక్కల్లో చెప్తాను ఈ లక్షణాలు. అదేంటంటే ఒకటి, గుండె దడ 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 కొట్టుకోవడం, పాల్పిటేషన్,
బాగా ఫాస్ట్గా.
ఫాస్ట్గా కొట్టుకోవటం, ఫాస్ట్గా కొట్టుకొని కొద్ది సెకండ్లు అలాగా ఉండి ఓ పది పదిహేను సెకండ్లు అలా ఉండి మళ్ళీ నెమ్మదిగా నార్మల్ అవ్వడం. ఆ గుండె దడ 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 కొట్టుకుంటున్నప్పుడు అది అబ్నార్మల్ థింగ్ కాబట్టి, అన్యూజువల్ థింగ్ కాబట్టి సహజంగానే భయం కలుగుతుంది, ఏం జరుగుతుందో అని. దాంతో బీపీ పెరుగుతుంది. ఒకవేళ బీపీ ఉన్న వాళ్ళకైతే బీపీ పెరుగుతుంది. బీపీ పెరగడంతో కళ్ళు విసిరిన అంటే తల విసిరినట్టుగా ఉండడం, కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉండడం ఇలాంటివి జరుగుతాయి. తర్వాత మరికొంతమందికి ఏంటంటే లోపల నుంచి ఇలా హాట్ ఫ్లాష్ లాగా అలా వేడిగా వస్తున్నట్టుగా వస్తుంది, వచ్చి అది ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టుగా అనిపిస్తుంది, పూర్తిగా ఊపిరి అందనట్టుగా ఫీలింగ్ వస్తుంది. తర్వాత ఒక రకమైనటువంటి సఫికేషన్ అనేది మనిషి ఫీల్ అవుతారనమాట. ఇది ఒక లక్షణం. మూడో లక్షణం ఏంటంటే స్పృహ తప్పిపోవటం. ఈ మూడు కూడా డేంజరస్ సిమ్టమ్స్ అండి. అంటే కొంచెం చికాకు కలిగించే సన్నివేశాలు ఇవి. వీటికి మనం ఏం చేయాలి ఇలాగా వచ్చినప్పుడు అని అంటే, ఆ గుండె దడ డిప్రెషన్ అటాక్స్లో వచ్చే ఈ మూడు లక్షణాల్లోనే ఏ ఒక్కటి కానీ మూడు కానీ ఒక్కోసారి గాబరా పెట్టేస్తుంది అనమాట. ఏమిటవుతుందో తెలియకుండా గాబరా పెట్టేస్తుంది. ఇలా గాబరా పెట్టేసినప్పుడు కానీ మీరు ఏం చేస్తారు అని అంటే, యాంగ్జైటీ కానీ లేకపోతే ఇంకా రకరకాల స్టేజీలు దాటి డిప్రెషన్లోకి వచ్చారు మీరు, అందులోకి అన్నీ ముదిరిపోయిన తర్వాత అనమాట. ఆ ముదిరిపోయి ముదిరిపోయి ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు అలాంటి స్టేజ్లోకి వచ్చిన తర్వాత మీరు ఆ పేషెంట్కి ఏం చెయ్యాలి అని అంటే, కిటికీలు కాస్త తెరిచి గాలి క్రాస్ విండ్ వచ్చేలా చూసుకోండి. ఈ కిటికీ ఆ కిటికీ కూడా తెరిచి కాస్త గాలి కదిలేలాగా, ఫ్యాన్ ఉన్నప్పటికీ కూడా గాలి కదిలేలాగా, ఏసీ ఉన్నప్పటికీ కూడా గాలి కదిలేలాగా చేసుకోండి. ఏసీ అందులో ఉన్నది అందులోనే తిరుగుతూ ఉంటుంది కదా, అది బయట బయట గాలి లోపలికి, లోపల గాలి బయటికి వచ్చేటట్టు క్రాస్ విండ్ చూసుకోండి. క్రాస్ విండ్ చూసుకోవడం ఒకటి. తర్వాత టైట్గా ఉన్న బట్టలు ఏమైనా ఉంటే కాస్త వదులుగా ఉండేలా చూసుకోవటం ఒకటి. తర్వాత వాళ్ళకి ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే టైట్గా ఉన్న టైట్ ఫిట్ దుస్తులు ధరించలేరు.
ఒక రకమైన ఆయాసం లాగా వస్తుంది అనమాట, ఒక చికాకు లాగా వస్తుంది, అనీజీనెస్ వస్తుంది, ఒక అన్నట్టు అనిపిస్తుంది అనమాట.
అనీజీనెస్.
ఒక్కోసారి బ్రా కూడా వేసుకోలేరు, టైట్గా ఉన్న బ్రా కూడా వేసుకోలేరు, అలాంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే బట్టలు కాస్త వదులు చేయించండి. వదులు చేయించి ఒక ఏమంటారంటే ఒక స్లోపుగా ఉన్నటువంటి పొజిషన్లో కాస్త మంచంకి వెనకాల తలగడాలు పెట్టి రిలాక్స్డ్ పొజిషన్లో ఆ మనిషిని పడుకోబెట్టండి. పడుకోబెట్టి స్పృహ పోతే నేను చెప్పడం లేదండి, ఎవరైనా సరే స్పృహ పోతే ఎలాగో ఇదే చేస్తాం. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా చేతిని పట్టుకొని ఏంటి ఏమీ జరగదు అనే ధైర్యాన్ని మీరు ఓరల్గా ఇవ్వండి, ఇదొకటి. తర్వాత ఏం చేస్తారు అంటే చల్లటి నీళ్ళు, కూలింగ్ వాటర్ ఇచ్చి కొద్ది కొద్దిగా తాగించండి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తాగించండి. ఆల్రెడీ మీకు టెన్షన్ తగ్గే ట్యాబ్లెట్ డాక్టర్ ఏదైనా ప్రిస్క్రైబ్ చేసి ఉన్నట్లయితే అద అది అలాంటప్పుడు వేసుకునే ఎస్ఓఎస్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, అలాంటిది ఒకటి వేసి మీరు కొంతసేపు స్పెండ్ చేయండి. స్పెండ్ చేసి మైండ్ డైవర్ట్ చేయండి. అంటే ఇంకా వేరే ఏదో విషయం గురించి మాట్లాడటం కానీ, తనకి ఇష్టమైన ఇంకేదైనా విషయం గురించి ఏదైనా అడగటం కానీ, టక్కన డైవర్ట్ అవ్వాలన్నమాట మైండ్. అలా మైండ్ డైవర్ట్ అయ్యే ఇష్యూ ఏదైనా ఉంటే మాట్లాడండి. మాట్లాడి కొంతసేపు అయిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక విశ్రాంతి తీసుకో, ఏమీ కాదు, ఇదంతా నార్మల్, మామూలు అయిపోతుంది కాసేపటికి. ఆ సమయంలో బీపీ చూడకండి. ఆ సమయంలో చూస్తే నూట డెబ్భై నూట ఎనభై టచ్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మందు వేసుకోలేరు, మానలేరు, రీడింగ్ చూసి మరికొంచెం పెరుగుతుంది. అంచేత అప్పుడు చూడకండి. బీపీ చూడడం, గాబరా పడడం, పల్స్ ఎంత ఉంటుంది, అప్పుడు ఏ వంద కొట్టుకుంటూ ఉంటుంది. ఇవన్నీ వద్దు మనకి. ప్రశాంతంగా ఉండండి. ఎక్కువసార్లు బీపీ మానిటర్ ఉన్నా సరే చెక్ చేయకండి. అటువంటప్పుడు షుగర్ చూసినా ఎక్కువ ఉంటుంది, బీపీ చూసినా ఎక్కువ ఉంటుంది. సో do not search, ఆ రిజల్ట్ మాత్రం చూడకండి. ఈ రకంగా చేసి కొంచెం సేపు అయిన తర్వాత చల్లగా ఏదైనా మాట్లాడిన తర్వాత ప్రశాంతపడిన తర్వాత అప్పుడు ఆమెకి ఇష్టమైన, అతడికి ఇష్టమైన ఏదో ఒక లిక్విడ్, మంచినీళ్ళు కానీ, లేకపోతే ఏదైనా కూల్ డ్రింక్ కానీ, లేకపోతే ఏదో ఒక ఫ్రూట్ జ్యూస్ కానీ కొద్ది కొద్దిగా ఇచ్చి తాగమని చెప్పండి. లేదా ఒక చూయింగ్ గమ్ కానీ, లేకపోతే ఒక చాక్లెట్ కానీ ఇచ్చి బుగ్గన పెట్టుకొని కొద్దిగా నవలమని చెప్పండి. ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఆ తగ్గుముఖం పట్టి ఫ్రీ అయిన తర్వాత నీ ఇప్పుడు బాగుందా, బాగుంది, తల విసరట్లేదా, లేదు, ఈ లక్షణాలన్నీ తగ్గినయ్యి అనిపించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బాగా కూల్ అయ్యాక అప్పుడు బీపీ చూడండి. అప్పుడు బీపీ చూస్తే మీకు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ దగ్గర కొడతా ఉంటుంది. అప్పుడు మీకు అందుబాటులో ఉన్న డాక్టర్ని కనుక్కొని ఇలాంటి అటాక్స్ వస్తున్నాయి ఈ మధ్యకాలంలో డిప్రెషన్ వల్ల, అందువల్ల ఇప్పుడు ఏం చేయమంటారు అంటే వారు ఏం చెప్తే అది మీరు ఫాలో అవ్వండి. సో ప్రశాంతంగా ప్రశాంతంగా నిద్రపోవాలండి. నిద్రలోంచి సడన్గా మెలకువ వస్తుంది వీటి వల్ల.
మళ్ళా ప్రశాంతంగా నిద్రపోవాలి. సో నిద్రకు కూడా మైల్డ్ డోస్ ఏదైనా అడిగితే వారు రాస్తారు అవసరాన్ని బట్టి, అది తప్పకుండా వేసుకోండి. వేసుకుని ఈ సమస్య నుంచి తరచూ బాధించేటటువంటి ఈ అటాక్స్ నుంచి మీరు బయటపడచ్చండి. కనుక హెల్త్ is wealth అండి. ఎంత డబ్బు సంపాదించుకున్నా, ఎంత కష్టపడినా, ఎన్ని బిరుదులున్నా, ఏమున్నా అనుభవించడానికి జీవితం లేకపోతే ఏమున్నా సరే ఉపయోగం లేదండి. మనం తర్వాత వాళ్ళకు ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిపోతాం. అలా కాకుండా మన జీవితాన్ని మనం ఎంజాయ్ చేయాలి, ప్రశాంతంగా ఉండాలి. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మీకు ఉపయోగకరమైన మనందరి అంశాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
డిప్రెషన్ అటాక్స్కి ఫస్ట్ ఎయిడ్ ఎట్లాంటి మనం చేయాలి, ఎలాంటి పనులు చేయడం వల్ల వాళ్ళు రిలాక్స్ ఫీల్ అవుతారని చాలా చక్కగా మాకందరికి వివరించినందుకు thank you so much అమ్మా. ఇక ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు కూడా మీకు అందరికీ ఎంతగానో ఒక డిప్రెషన్ గురించిన అవేర్నెస్ని తెచ్చిపెడతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొక అందరికీ ఉపయోగకరమైన అంశంతో మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.